హలో అండి, welcome back to Sam Krishna vlog. So ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, అంటే నైట్ వ్లాగ్ అండి ఇది. సో మా ఆయన అయితే పాయసం తినాలనిపిస్తుంది చేయదేవని చెప్పారు. సో ఇంకా ఇంట్లో ఏమేమి ఉన్నాయి వస్తువులు అన్నీ చూసుకున్నమాట. సో ఇంట్లో అయితే అన్నీ ఉన్నాయండి. సో కాజు, బాదం, కిస్మిస్ అన్నీ ఉన్నాయి. ఒక మిల్క్ మనకి ఇలాచీ తప్ప మిగతా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా అన్నీ దగ్గర పెట్టేసుకున్నాను, ఏమున్నాయి మొత్తం చూసుకున్నాను. సేమియా కూడా ఇంట్లో ఉందన్నమాట. సో చూసారుగా డబ్బా సగం ఉందన్నమాట సేమియా కూడా. సో ఇంకా షాప్కి వెళ్ళి మిల్క్ను ఇంకా ఇలాచీ తెచ్చేసుకున్నాండి. సో ఇప్పుడు ఇవన్నమాట మనకి. అసలు మీరు అనుకుంటున్నారు కదా పాయసం అనగానే సగ్గుబియ్యం మెయిన్ ఇంపార్టెంట్ కదా, సగ్గుబియ్యం లేదంటే అనుకుంటున్నారు కదా. సో మా ఆయనకి సగ్గుబియ్యం వేస్తే ఇష్టం ఉండదు అనమాట ఆయనకి. సో సగ్గుబియ్యం వేయకుండానే పాయసం చేస్తాను అనమాట. నాకైతే సగ్గుబియ్యం వేస్తే చాలా ఇష్టం అండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది సగ్గుబియ్యం వేస్తే మనకి. సో మా ఆయనకైతే ఇష్టం ఉండదండి. సో ఆయన కోసం సగ్గుబియ్యం లేకుండా చేస్తున్నాను నేను. ఒక మిల్క్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నమాట బయట నుంచి నేను. సో అది కూడా ఎక్కువ మంది కాదు, నేను మా ఆయనే కాబట్టి. సో ఒక ప్యాకెట్ సరిపోతుంది మా ఇద్దరికి. మా ఆయన చేసే ముందు చెప్పారనమాట, సేమే తక్కువ వేసి చేయదేవి, మిల్క్ కొంచెం ఎక్కువ ఉండాలి, సేమే తక్కువ ఉండాలని చెప్పారనమాట. సో అలాగే ఇక్కడ చేస్తున్నాం మనం. ఇప్పుడు ఇంకా చాలా లేట్ అయిపోయింది వీడియో మనకి. సో స్టార్ట్ చేద్దామా, వచ్చేయండి మరి. సో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేశానండి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను ఇక్కడ నేను. సో మనకి ఏ స్వీట్స్కైనా సరే నెయ్యి కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీలో ఎవరైనా ఉన్నారా అంటే మా ఆయనలాగా సగ్గుబియ్యం వేస్తే పాయసం తినము, ఓన్లీ మాకు పాయసమే అంటే సేమియా కావాలి పాయసంలో అంటే మీలో ఎవరైనా ఉన్నారా? సో ఇప్పుడు వచ్చి ఎవరిని చూడలేదన్నమాట. ఫస్ట్ టైం మా ఆయన ఒకటిని చూడడం నేను ఇలాగా, అంటే పాయసంలోని సగ్గుబియ్యం లేకుండా తింటానని చెప్పే వ్యక్తిని మా ఆయన ఒకటి చూడడం అన్నమాట. మీలో ఎవరంటే కింద కామెంట్ చేసి చెప్పండి నాకు, సరేనా? సో ఇప్పుడు నేను సేమియా అయితే వేసుకుంటున్నానండి. సో ఇది కొంచెం మనకి వేపుకోవాలన్నమాట. సో గోల్డెన్ కలర్ వరకు రావాలి, మనకి కొంచెం గోల్డ్ కలర్ రావాలి. సో పక్కన స్టవ్లో అయితే మిల్క్ అయితే పోసి పెట్టానండి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయలేదు నేను. సో రెండు స్టవ్లు తొందరగా అయిపోతుందని చెప్పేసి ఒక దాంట్లో నేను సేమియా వేపుతున్నాను, ఇంకో దాంట్లో మిల్క్ అనమాట. అలా అయితే మనకు కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో ఇప్పుడు మిల్క్ అయితే స్టవ్ అయితే ఆన్ చేస్తానండి. ఇప్పుడు సేమియా అయితే నేను వేపుకుంటున్నాను అనమాట. చెప్పాక కొంచెం గోల్డెన్ కలర్ రావాలని చెప్పేసి కొంచెం మనకి కలర్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చిన తర్వాత మనం తీసిన తర్వాత పక్కన గిన్నెలో వేసుకుని పెట్టుకోండి. సో ఇప్పుడు నేను కాజు, బాదం, కిస్మిస్ తీసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలండి. సో కిస్మిస్ కూడా కొంచెం పొడుగ్గా ఉంది కాబట్టి దాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. ఇక్కడైతే నేను మెయిన్ మర్చిపోయాను అనమాట, షుగర్ ఇలాచి మర్చిపోయానండి అసలు నేను స్టార్టింగ్లోని. అవి అసలు నేను పక్కన పెట్టుకోలేదు. తర్వాత నాకు అనిపిస్తుంది అనమాట, అదేంటి ఇంత ఇంపార్టెంట్ కదా షుగర్ ఇలాచి, మన దీంట్లో ఇది మర్చిపోయానని చెప్పేసి అనిపించింది నాకు. సో ఇక్కడ షుగర్ అయితే నేను 4 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. కాకపోతే నేను ఎక్కువైపోతుందేమో చెప్పేసి కొంచెం వేసాను అనమాట దాంట్లోని. మీరు చూసారుగా స్టార్టింగ్ ఇలాచీ వేసాను కదా. సో ఇలాచీ నేను అంటే గింజలు ఒకటే వేయనండి, కాయలతో పలంగా వేస్తాను. అప్పుడు టేస్ట్ మనకు కొంచెం మరిగి మిల్క్లో బాగుంటుంది కదా టేస్ట్. సో అలా వేస్తాను అనమాట. చాలామంది అంటే గింజలు ఒకటే వేస్తారు, కాయలు అయితే వేరనమాట. అలా కాదు, దాన్ని బాగా మెత్తగా చేసి గింజలతో పాటు అంటే నేను కాయలతో పాటు వేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడైతే నేను ముక్కలు చేసుకున్నాను కదా, సో దీంట్లో నెయ్యిలు అయితే వేసుకున్నానండి. సేమ్ ఇందాక మనం చెప్పాం కదా గిన్నెలో తీసుకొని చెప్పి, సో సేమియా కూడా వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి మీరు. ఏంటంటే ఉండలు అయిపోతుంది అనమాట మనకి. సో ఉండలు లేకుండా కలుపుకోండి. ఇక్కడ అయితే నేనైతే నెయ్యి వేసుకున్నాను కదా ఇందాక స్టార్టింగ్లోనే సేమియాలోని. సో నెయ్యి దాంట్లో కొంచెం ఉంది, ఇంకో కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాన్ని బాగా వేపుకుంటున్నాను ఇక్కడ నేను. సో ఇక్కడ మిల్క్ అయితే మరుగుతుందండి. సేమియా కూడా చూసాను కొంచెం ఉడికిందనమాట. సో ఇంకొంచెం ఉడకాలి.
పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సో ఇదనమాట మన సగ్గుబియ్యం లేని పాయాసం కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. కొంచెం షుగర్ తక్కువైంది అంతనమాట. సో ఇంకా 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసాను నేను. టేస్ట్ చాలా బాగుందన్నమాట నిజంగా. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా, బాయ్.